లెహంగాస్కి పర్చేజ్ చేసుకోవడానికి డైరెక్ట్గా మీకు మంచి కంపెనీ నుండి తక్కువ ధరల్లో సింగిల్గా కూడా ఆర్డర్స్ పర్చేస్ చేసుకొని చూపిస్తున్నాను. ఇందులో మనకి బ్లౌజ్ కూడా front and back round neck వచ్చేసి మనకి టూ స్లీవ్స్ కూడా ఈ విధంగా కొంచెం ఎంబ్రాయిడరీ వర్కే వచ్చేసింది. సో మిగతా కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చండి. ఈ లెహంగా మీరు చూసారా? నిజంగానే చెప్పండి. ఒకవేళ చూ చూడకపోతే మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇంతకు మించిన కలర్స్ are designs కూడా ఉన్నాయి. మరి ఇంట్రెస్టెడ్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ designerlehenga కలెక్షన్స్. మరి మిస్ అవ్వకుండా ఆర్డర్ తీసేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మన దగ్గరనైతే మీకు మంచి మంచి లెహంగా కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి ఎన్ని వెరైటీస్ కలెక్షన్స్ అయితే నేనైతే మీకు చూపిస్తున్నానండి. మరి మీరు కూడా అంతే ఇంట్రెస్టెడ్ అయ్యి ఉన్నట్లయితే మరి ఈ వీడియో మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తంగా కూడా చూసేసి ఎండ్లో ఒక వీడియోకి లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడమే. ఎందుకు చెప్పనా, ఇలాంటి లెహెంగాస్లో మీకు ఎప్పుడైనా మీ పె మీదే పెళ్ళి ఉందనుకోండి, సో అప్పుడు మీకు ఇలాంటి లెహెంగాస్కి పర్చేజ్ చేసుకోవడానికి డైరెక్ట్గా మీకు మంచి కంపెనీ నుండి తక్కువ ధరల్లో సింగిల్గా కూడా ఆర్డర్స్ పర్చేస్ చేసుకొని మీ పెళ్లిలో చాలా హైలైట్ అవ్వచ్చు. ఎందుకు చెప్పనా, ఇక్కడనైతే ఇంత లైట్ వెయిట్లో దానికి తగ్గట్టు మళ్ళీ బ్లౌజ్ దుపట్టాలో కూడా మీకు చాలా మంచి డిజైన్స్లో వచ్చేస్తాయి. సో మరి చూస్తున్నారు కదా అండి, నెటెడ్ ఫ్యాబ్రిక్ దుపట్టా ఉంటుంది, వెల్వెట్ ఫ్యాబ్రిక్లో మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మొత్తంగా కూడా కంప్లీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి సేమ్ ఏదైతే మెరూన్ కలర్ వచ్చేసిందో అదే కలర్ కాంబినేషన్స్ లో ఇక్కడ మీకు వర్క్ చూడొచ్చు. అయితే మిగతా కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఒకవేళ పేస్టల్ కలర్స్ లో కావాలనుకున్నా కూడా ఆ కలర్స్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఈ విధంగా ఈ ఈ లెహంగా చూడండి, ఇది మీకు చూడ్డానికి కూడా చాలా సింపుల్ గా కనిపిస్తుంది. అలాగే మనకి చాలా వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. అదర్వైజ్ మీకు ఏదైనా ఇంకా ఇబ్బంది ఉన్నట్లయితే ఇబ్బంది అయితే అసలు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు మంచి ఫినిషింగ్, అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ can can అనేది మనకి ఎక్కడా కూడా బయటికి కనిపించకుండా ప్రాపర్ గా ప్యాక్ చేశారు. సో ఇందులో కూడా మీకు స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో దుపట్టా అనేది చూసుకోవచ్చు. దుపట్టా బ్లౌజెస్ కూడా మనకి ఈ విధంగానే ఉంటుందండి. సో ఇందులో కూడా మీకు మిగతా కలర్స్ are designs కనుక కావాలి అని అనుకున్నట్లయితే మీరు ఈ వీడియోలో మేము ఇచ్చాము నెంబరు, ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే ఇలానే మీరు డైరెక్ట్గా కూడా వచ్చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మన దగ్గర కేవలం ఒక ముప్పై వేలలో సిఓడి ఆప్షన్స్ చూస్ చేసుకొని ఇలాంటి లెహెంగాస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి లెహెంగాస్లో కనుక మీకు సిఓడి ఆప్షన్స్ ఎలా అంటే ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రం పేమెంట్ చేయాలి. సో మిగతా ఇంకొక కలెక్షన్ చూపిస్తాను.
చూడండి, ఒక్కటి చెప్పండి, మన లేడీస్కి అందరికీ కూడా డార్క్ కలర్ లోను, అది కూడా నెమలి డిజైన్స్ లోను, మళ్ళీ అందులోనూ రెడ్, మెరూన్, గ్రీన్ ఇవన్నీ చాలా ఫేవరెట్ కలర్స్ కదా. సో మరి అలాంటప్పుడు ఇక్కడ ఈ డిజైన్ చూడండి ఎంత ఫినిషింగ్ లో వచ్చేసింది. కంప్లీట్ మనకి బోర్డర్ కూడా మనకి ఎలా అంటే కట్ వర్క్ లో వచ్చేసి అసలు వర్క్ అయితే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. ఎక్కడ కూడా ఒక చిన్న పోగు కూడా కనిపిస్తలేదు, అంత ఫినిషింగ్ తోటి ఉన్నాయి. సో ఇలాంటి లెహంగాస్ ఏంటి అంటే కేవలము ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలల్లో కూడా. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్పనా, లక్ష రెండు లక్షల లెహంగా కూడా ఉందండి. చెప్తే నమ్మరు, అంత హెవీ ప్రైజెస్ ఉన్న లెహంగాస్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది కూడా మనకి కంప్లీట్ గా ఏంటి అంటే డార్క్ కలర్ లో వచ్చేస్తుంది. మనకి మొత్తంగా కూడా బోర్డర్ లో బాగా పెద్దగా వచ్చేసింది వర్క్ చూసుకున్నట్లయితే. దాంతో పాటుగా ఇక్కడ మీకు ఇలా స్టోన్ వర్క్ వచ్చేసి ఇందులో దుపట్టా అనేది మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసింది. మళ్ళీ లెహెంగా కలర్ మనకి ఇలా వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మధ్య మధ్యలో మనకి వర్క్ కూడా ఉంది. అలాగే నె నెటెడ్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఏదైతే లెహెంగా కలర్ వచ్చేసిందో అదే లెహెంగా కలర్ అనేది మనకి ఇందులో చూసుకోవచ్చు. అలాగే స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది, మంచి ఫినిషింగ్ తోటి ఉందండి. మళ్ళీ దీనికి సంబంధించి నేను చూడండి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇందులో మనకి బ్లౌజ్ కూడా front and back round neck వచ్చేసి మనకి టూ స్లీవ్స్ కూడా ఈ విధంగా కొంచెం ఎంబ్రాయిడరీ వర్కే వచ్చేసింది. సో మిగతా కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చండి. చాలా మంచి మంచి డిజైనర్ లెహంగాస్ అనేది మన దగ్గర బ్రైడల్లో కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు బ్రైడ్స్ గురించి మీకు కావాలనుకున్నట్టయితే ఇలాంటి మల్టీ కలర్లోను, అలాగే మీకు చాలా వరకు సింపుల్గా వేర్ చేసుకోవాలి, అది కూడా లైట్ వెయిట్లో ఉండాలనుకున్నా కూడా మన దగ్గర చాలా వరకైతే బోలెడ్ కలెక్షన్స్ అనేది మన రాజరచనలో దొరుకుతుంది. మరి మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకవేళ మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా, మీకు ఎలా అనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ లెహంగా తీసుకున్నారు, ఇందులో మీకు ఎలా అంటే ఎవరైనా కూడా మీరు బిజినెస్లో స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ నుండి లెహంగా తీసుకొని రెంట్ పర్పస్గా కూడా మీరు బిజినెస్ని రన్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే సింగిల్ లెహంగా కూడా తీసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీరు నిజంగానే ఒక పెద్ద స్టోర్ కనుక మీకున్నట్లయితే మీరు కనుక గుజరాత్లో ఎక్కడైనా మంచి లెహంగా కలెక్షన్స్ అనేది అది కూడా అటు బ్రైడల్ ఇటు సైడర్ అతి తక్కువ ధరలో ఎక్కడ దొరుకుతుంది మరి మా స్టోర్ కోసం అని అనుకున్నట్లయితే ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది మీకు చాలా వరకు తక్కువ ధరల్లో అన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో దానికి తగ్గ ప్రైస్లో మన దగ్గర మెయింటైన్ అవుతాయి. మరి ఇంట్రెస్టెడ్ ఉంటే ఒక్కసారి కాల్ చేసేసి, అడ్రస్ అయితే ప్రతి వీడియోలో మెన్షన్ అయ్యి ఉంటుంది. సో మరి ఆ అడ్రస్ ద్వారా మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. లేదు అనుకున్నట్లయితే కాల్ చేసేసి మీకు ఇక్కడ ప్రతిదీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని ఇక్కడ మీకు ఎలా అయితే ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలో ఆ విధంగా మీరు ఆర్డర్ పర్చేస్ చేసేసుకొని మీకు బిజినెస్లో లాభాలు అయితే హండ్రెడ్ ఆన్ వన్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. ప్రాఫిట్ అనేది నేను ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పదలుస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు కలెక్షన్ చూస్తున్నారు, మేమైతే ఎప్పటికప్పుడు మీకు వీడియో ద్వారా తీసుకొస్తూనే ఉన్నాము. మరి ఇంట్రెస్టెడ్ అనిపిస్తే కాల్ చేసేయండి, మర్చిపోకండి వీడియోకి లైక్ ఇవ్వడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.